హాయ్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో, అసలు ఈ వీడియో నేను ఇక్కడ ఉండంగా, కెనడాలో ఉండంగా చేస్తానని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే మాకు ఇండియా నుంచి పార్సిల్ పంపించే వాళ్ళు అసలు ఎవరూ లేరు. ఏమైనా తీసుకొచ్చినా కానీ ఫ్రెండ్స్ చిన్న చిన్న ఐటమ్స్, అది కూడా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అట్లా ఉంటాయి. కాకపోతే మేము కూడా తెచ్చుకుంటామా అంటే మేము వెళ్ళినప్పుడు తెచ్చుకుంటామేమో అని అనుకునేదాన్ని. కానీ మేము అప్పుడప్పుడే వెళ్ళే ఉద్దేశమే లేదు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ అయితే బెంగళూరుకి వెళ్ళారు. ఆ బెంగళూరుకి వెళ్ళినప్పుడు మా కోసం అయితే ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చారంటే, అంటే నిజంగా ఒక ఏమంటారు మన ప్లేస్ నుంచి వచ్చినట్టు అనిపించింది నాకు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందులోనూ ఒకటేసారి ఈ ఒక్కసారిలోనే దేవుడు గిఫ్ట్ వచ్చింది, పూజా సామాన్ వచ్చినాయి, షాపింగ్ క్లాత్స్ వచ్చినాయి, స్లిప్పర్స్, ఇంకా స్వీట్స్, హాట్, ఇంకా సాక్స్లు, ముఖ్యంగా బేసిక్ మెడిసిన్స్ అనమాట. మేము 1 ఇయర్ బ్యాక్ వచ్చాము కదా ఇక్కడికి, అప్పుడు తెచ్చుకున్నాము, ఆల్మోస్ట్ అయిపోయినాయి. కానీ ఇక్కడ మెడిసిన్స్ ఎట్లా ఉంటాయంటే చాలా స్లో ప్రాసెస్ ఉంటుంది. ఆ స్లో ప్రాసెస్లో అవి వేసుకున్న పెద్ద మన బాడీస్కి అయితే పెద్ద యూజ్ ఉండదు ఏమో, మిగతా వాడికి ఏమో కానీ మాకైతే పెద్ద యూజ్ లేనట్టు అనిపించింది. అరే మెడిసిన్స్ అయిపోయినాయి, ఎవరైనా వెళ్తే బాగుండు, తీసుకొస్తే బాగుండు అంటే మొన్న ఒక ఫ్రెండ్ వెళ్ళాడు, కానీ కొన్ని మాత్రమే ఇచ్చాడు తను. అవి మాకు వెంటనే అయిపోయినాయి. అవి వస్తాయా, ఎలా వస్తాయి, ఎలా వస్తాయి అనుకుంటే ఆ బేసిక్ మెడిసిన్స్తో పాటు ఇంకా బ్యూటీ ప్రొడక్ట్స్. యాక్చువల్గా బ్యూటీ ప్రొడక్ట్స్ నేను ఇక్కడి నుంచి ఇండియాకి చాలామందికి పంపిస్తూ ఉంటాను, పంపించాను కూడా. కానీ మాకు ఇక్కడ వాడి వాడి చిరాకు వచ్చి ఇండియా నుంచి మేము మమ్మా ఎర్త్ ప్రొడక్ట్స్ అయితే చాలా తెచ్చుకున్నాం. ఇది ఒక వింత. ప్లస్ ల్యాప్టాప్, ఫోన్లు కూడా యాక్చువల్గా ఇక్కడి నుంచి ఫ్రెండ్స్కి అక్కడికి తీసుకొస్తూ ఉంటాం. ఈసారి వెరైటీగా మేము ల్యాప్టాప్ కూడా ఇండియా నుంచి తెచ్చుకోవడం అదొక వింత. అసలు ఇదొక అన్ఎక్స్పెక్టెడ్ వ్లాగ్ అనే చెప్తాను నేను. ఎందుకు అంటే అసలు ఇవి రావడమే ఒక వింత. అంటే ఇన్ని రకాలు ఒకటేసారి రావడం నాకు భలే హ్యాపీగా అనిపించింది. అవన్నీ నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కంటిన్యూ చేస్తాను. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా తప్పు. మా ఇంటికి రామ పరివార్ వచ్చారు. నిజంగా ఎంత హ్యాపీ అనిపించింది అంటే నాకు అస్సలు, ఓ my God, దసరాకి రాముడు వచ్చాడా అన్నట్టు అనిపించింది. ఇది యాక్చువల్గా నాకు ఒక గేమ్లో గిఫ్ట్ వచ్చిందనమాట. ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పెట్టి మాకు ఇచ్చేసింది ఇక్కడికి వస్తున్నాం అనేసి. ఇది ఇలా హారతిచ్చుకునేది, ఇది బ్రాస్ ఐటమ్ ప్లేటును. కానీ ఇది మాత్రం చాలా స్పెషల్ కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇంత చిన్నదైనా సరే.
నెక్స్ట్ ఇది అమ్మవారికి మట్టి గాజులు. నా దగ్గర అస్సలు లేకపోయినాయి. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా నేను అయితే ఇంకా గోల్డ్ బ్యాంగిల్సే పెట్టేశాను. యాక్చువల్గా మట్టి బ్యాంగిల్స్ స్పెషల్ కదా. ఇవైతే చాలా కేర్ఫుల్గా ఎప్పుడు తెచ్చుకుంటానా అనుకున్నాను. ఫైనల్లీ అయితే తెచ్చుకున్నాము. అసలు ఇది ఒక హ్యాపీనెస్ కదా. ఇక్కడ ఎక్కడ దొరకలేదు నేను చూసినంత వరకు. మేబీ ఎక్కడన్నా ఉంటాయేమో మరి వెతికితే, నాకైతే దొరకలేదు. కానీ ఫైనల్గా ఇండియా నుంచి అయితే తెచ్చుకున్నాం. నెక్స్ట్ ఇవి మన గోపురం పసుపు కుంకుమ. యాక్చువల్గా ఇక్కడ కూడా దొరుకుతాయి, చాలా బాగుంటాయి కూడా ఇక్కడ కూడా. కానీ ఇంకా పూజా స్టోర్ నుంచి కదా అనేసి ఇవి కూడా తెప్పించుకున్నాను. నెక్స్ట్ ఇవి తెలిసిందే, ఇలాంటి ఒక్కలైతే నాకు తెలిసైతే చాలా చాలా వెతికాను. నేను పోయినసారి కూడా వచ్చినప్పుడు సేమ్ తెచ్చుకున్నాను. ఇన్ని ఆల్మోస్ట్ అయిపోతున్నాయి, అవే ఉన్నాయి. కానీ ఇలాంటివి దొరకవు, ప్యాకెట్స్ అయితే దొరుకుతాయి. కానీ నాకు ఈ ఒక్కలు పెట్టడమే ఇష్టం, అందుకని ఈ ఒక్కలైతే తెప్పించుకున్నాను. ఇంక ఇది తెలిసిందే అగరబత్తీలు. ఇక్కడ అగరబత్తీలు మనకి ఏ బ్రాండ్స్ ఉంటాయో అవే దొరుకుతాయి. కానీ ఇవి కూడా ఇంకా పూజా స్టోర్ వెళ్ళాం కదా అనేసి ఇవి కూడా తీసుకున్నా. అంటే ఇంక ఇవి ఇంకా చాలా ప్యాకెట్స్ ఉన్నాయి, నేను ఊరికే వీడియో కోసం అని ఒకటే చూపిస్తున్నాను. ఇంకా ఒత్తులు, ఇవి ఇక్కడ ఉన్న ఒత్తులు కొంచెం వెరైటీగా ఉంటాయి, ఇలాంటివి అయితే ఉండవు. మేము తెచ్చుకున్నవి ఇంకా ఉన్నాయి చాలా, కాకపోతే ఇంకెలాగా వస్తున్నారు కదా అనేసి ఇవి కూడా తెప్పించుకున్నాను. ఇవి జస్ట్ ఇవే చూపిస్తున్నాను కానీ ఇంకా చాలా ఉన్నాయి. Next finally my favourite items, sweet hot. Oh my god, అసలు ఇండియన్ స్వీట్స్ తిని ఎన్ని రోజులైందో అసలు. యాక్చువల్గా హైదరాబాద్ స్వీట్స్కి మాకు బాగా అలవాటు. ఎందుకు అంటే అవి చాలా టేస్ట్గా ఉంటాయి. ప్లస్ హైదరాబాద్ అంటే ఆ ఫీల్ వేరే కదా. కాకపోతే మాకు బెంగళూరు స్వీట్స్ కూడా బాగానే అలవాటు. ఎందుకు అంటే మాకు అక్కడి నుంచి మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చేవి. కానీ ఇప్పుడు ఎస్పెషల్లీ బెంగళూరు నుంచి అబ్బా ఇండియా నుంచి స్వీట్సా అంటే నాకైతే ఒక ఫీల్ వచ్చింది అసలు. నిజంగా అన్ఎక్స్పెక్టెడ్గా తింటాం అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ కూడా దొరుకుతాయి కానీ ఇవి దొరకవు. స్వీట్స్ హాట్ దొరుకుతుంది కానీ ఇవైతే దొరకవు. నాకైతే ఫుల్ ఖుషి అనమాట, my favourite items అనమాట ఇవి. ఫైనల్గా మేము తింటామా అనిపించింది. ఎందుకంటే మళ్ళీ స్వీట్స్ తినకూడదు, అన్హెల్దీ ఇట్లా అంటారు కదా, అలా ఏం లేదు. అప్పుడప్పుడు తినటానికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ వాల్యూ. అక్కడ దొరికే వాళ్ళు అన్నప్పుడు మేము కూడా అంతేం తినేవాళ్ళం కాదు. కాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది ఇట్లా వాల్యూ. నిజంగా అంతే కదా.
ఇవి బెంగళూరులో ఫేమస్ స్వీట్స్, చాలా మందికి తెలిసే ఉంటుంది. కాంతి స్వీట్స్ అని చాలా ఫేమస్. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. అఫ్కోర్స్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, నేను ఊరికే అలా చెప్తున్నాను. బాదుషా నేను చాలా రేర్గా తినేది, కాకపోతే ఇది తిని 1 ఇయర్ అయిపోతుంది. వచ్చేటప్పుడు కూడా నేను మిస్ అవుతానని తిన్నాను, కానీ అప్పుడప్పుడు అయితే తింటాను ఇది. కానీ బాగుంటుంది కదా బాదుషా నిజంగా. Next my favourite sweet Mysore pak. నిజంగా మైసూర్ పాక్ తింటానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక్కడ ఒకసారి టొరంటోలో మేము కొనుక్కుని తింటే స్ట్రీట్ ఫుడ్ లాగా అమ్ముతున్నారు. అక్కడ తింటే అస్సలు టేస్టే లేదు, అదేదో చక్కలాగా అనిపించింది. నిజంగా మన ఇండియాలో తయారు చేసిన స్వీట్ అంటే స్వీటే కదా. చూడండి, చూడటానికి ఎంత బాగుందో, చూడగానే తినాలనిపించేట్టుగా ఉంది. నెక్స్ట్ కాజు కట్లీ. ఈ కాజు కట్లీ కోసం ఎన్ని చోట్ల సెర్చ్ చేశానో నేను. ఆ బెంగాలీ స్వీట్ షాప్లో అయితే చూసాము, కానీ ఈ టైపు లేవు. అది కూడా కాజు కట్లీయే, కానీ అదొక టైప్లో ఉంది. తిని చూసినా అదొక టేస్ట్ వచ్చింది. కొన్నా కానీ అవి మేమైతే సగం తిన్నాం, సగం పడేసాం. కానీ ఇదైతే అస్సలు పడేము, ఎందుకు అంటే మన అక్కడ తయారు చేసింది అక్కడ తయారు చేసింది. ఈ కాజు కట్లీలోనే ఇంకొక షాప్లో కాజు కట్లీ అనమాట. ఇది కూడా బెంగళూరులో చాలా ఫేమస్ స్వీట్ షాల్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, జగన్నాథ అనేసి. అంటే హైదరాబాదు బెంగళూరు వాళ్ళకి ప్లస్ ఈ మధ్యకాలంలో ఫేమస్ షాప్స్ హైదరాబాద్ బెంగళూరులో తెలియని వాళ్ళు అంటే ఎవరు లేరని నా ఉద్దేశం. ఒకవేళ తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను, చాలా ఫేమస్ ఈ 2 షాప్స్. ఇది కూడా జగన్నాథలో దూద్ పేడ. అక్కడైతే ఇదైతే చాలా స్పెషల్. నేను ఇదివరకు మేము చాలాసార్లు తిన్నాము. ఇది ఊరికే శాంపిల్ కోసం చూపిస్తున్నాం, ఇంకా పెద్ద ప్యాక్ పక్కన ఉంది. ఈ దూద్ పేడ అయితే అక్కడైతే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్వీట్స్ తెచ్చుకున్న తర్వాత హాట్ తెచ్చుకోవాలి కదా, ఈ 2 హాట్ బాక్సెస్ అయితే తెచ్చుకున్నాం.
ఇంకా నెక్స్ట్ నా కోసం అయితే లెవీస్లో చేసిన షాపింగ్ ఇది. యాక్చువల్గా ఇక్కడ కూడా చేయొచ్చు, కాకపోతే నాకు ఈ బ్రాండ్ చాలా ఇష్టం. నేనైతే ఇక్కడ ఇందులో ఎందుకో ప్యాంట్స్ చాలా కంఫర్ట్గా అనిపిస్తాయి నాకు, అందుకని ఇక్కడి నుంచి తెప్పించుకున్నాను నేను. ఈ బ్రాండ్ ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అంటే డిఫరెంట్ కలర్స్లో జీన్స్ అనమాట. మన ఇండియన్ రూపీస్ ప్రైస్ చూసి అసలు చాలా రోజులైంది నిజంగా. అంతా డాలర్స్లో చూసి చూసి ఈ ప్రైస్ ట్యాగ్ చూస్తే నాకు భలే హ్యాపీ అనిపించింది నిజంగా. నెక్స్ట్ జీన్స్ ఉన్నప్పుడు కొన్ని టాప్స్ కదా. యాక్చువల్గా ఇది అడిదాస్ మా పాపకి ఇష్టమైన బ్రాండ్ అనమాట. ఈ టీ షర్ట్స్ తను రెగ్యులర్గా వేసుకునేటప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి యూస్ చేస్తుంది. సరే ఇంకెలాగా వెళ్ళాం కదా అనేసి ఇవి తీసుకుంటాను. తీసుకుంది కాదు, తెచ్చాము. ఏమైనా మన ఇండియాలో ఉన్న అడిదాస్ బ్రాండ్ అంటే ఇక్కడ కూడా దొరుకుతాయి, ఇక్కడ దొరకవు అనట్లేదు. ఎందుకో అక్కడ చేసిన షాపింగ్ కొంచెం ఫీల్ అనిపిస్తుంది కదా. ఇవన్నీ ఇంకా టీ షర్ట్స్ అనమాట, నాకు మా పాపకి ఇద్దరికి. అంటే చాలామందికి డౌట్ రావచ్చు, ఇవి ఈ బ్రాండ్స్ ఇక్కడ ఉండవా అని. ఇక్కడ కూడా ఉంటాయి, ఉండవు అనట్లేదు, కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ అనమాట. మేమున్న ఏరియాలో అయితే అసలు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఈ ప్రైజ్కి రావు. ప్లస్ ఏంటో నాకు అంటే సేమ్ బ్రాండే కానీ క్లాత్ కొంచెం అదోలా అనిపిస్తుంది. మరి ఎందుకో ఇక్కడ కూడా షాప్ టు షాప్ కొంచెం చేంజ్ అయితే ఉంటాయి. కాకపోతే ఎందుకో అక్కడి నుంచి తెచ్చుకున్నాం కదా, ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ షాపింగ్ చేయలేదా అంటే ఇక్కడ కూడా మేము మస్తు షాపింగ్ చేస్తాము. కాకపోతే ఇలా వీడియో అయితే ఎప్పుడు తీయలేదు. కానీ ఇండియా నుంచి వచ్చేసరికి ఏంటో స్పెషల్గా అనిపించింది. ఈ షర్ట్ అయితే చాలా బాగుంది కదా. ఇదైతే మా పాప కోసం తీసుకున్న షర్టు.
ఈ షర్టు ఇంత బాగుంది, ఇక్కడ ఎక్స్పెన్సివ్ ఎక్స్పెన్సివ్ అంటున్నాను కదా, అక్కడ కూడా ఏం తక్కువ కాస్ట్ ఏం కాదు. ఇది చూడండి, ఇది ఒక్క షర్ట్ చూడటానికి ఇంత సింపుల్గా ఉంది. చూస్తే ఇది అరౌండ్ 3000 ఉంది, అంటే 2799, ఆల్మోస్ట్ 3000 ఉంది. ఆ ప్రైస్ పెడితే ఇక్కడ కూడా వస్తుంది. కాకపోతే ఇక్కడున్న వెరైటీస్ వేరు, ఇక్కడున్న కలర్స్ వేరు, ఇక్కడున్న ఇది వేరు. ఇక్కడైతే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటుంది ఇదే సేమ్ షర్ట్ అయితే. కానీ అక్కడ కూడా ఎక్కువే, కాకపోతే ఆ క్వాలిటీ అది తెలుస్తుంది కదా. నాకైతే ఇది బాగా నచ్చింది. ఇవి ఈసారి ఇక్కడ ఇమ్యూనిటీ చాలా తగ్గిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పటికప్పుడు ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండాలి. ప్లస్ తులసి అయితే ఇక్కడ అస్సలు మనం చూడలేం, ఎందుకంటే యుఎస్లో ఎక్కువ ఉంటుంది, కెనడాలో అయితే కనుక స్నోఫాల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అసలు తులసి లాంటి ప్లాంట్స్ అవి ఉన్న ఒక 2-3 మంత్స్ అంటే అమ్ముతారు కానీ ఫ్రెష్ లీవ్స్ అయితే మనకి ఆ 2 మంత్సే దొరుకుతాయి. అందుకనేసి ఎవరో ఒక ఆయుర్వేద డాక్టర్ ఎవరో చెప్పారు తులసి డ్రాప్స్ యూజ్ చేయండి అని. అందుకని ఇవి సర్చ్ చేయగా ఇవైతే అపోలో మెడికల్ షాప్లో అయితే దొరికినాయి. ఇందులో మనకి 5 తులసికి సంబంధించినవి ఉంటాయి. ఇక్కడ ఏవో ఇచ్చాడు, రామ తులసి, కర్పూర తులసి, శ్వేత తులసి, విష్ణు తులసి, ఇంకో ఏదో తులసి ఉంది. 5 తులసి లీవ్స్తో తయారు చేసిన డ్రాప్స్ అంట. నేను ఇంతవరకు యూజ్ చేయలేదు, మేము ఎప్పుడు. ఇవి ఎలా ఉంటాయో చూడాలి. అంటే ఇలాంటివి చాలా యూజ్ చేస్తాం మేము. విటమిన్ డి, విటమిన్ B12, ఇంకా సి విటమిన్ కోసం లెమన్ అయితే రోజు యూజ్ చేయాల్సి వస్తుంది. వాటితో పాటు ఇది కూడా యూజ్ చేయమన్నారు, అందుకని ఇవైతే తెచ్చుకున్నాం. ఇది ఎలా ఉంటుందో రిజల్ట్ యూజ్ చేసిన తర్వాత అయితే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇవి ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళకైతే దీని యూజ్ ఉంటుంది. మనకి ఇండియాలో ఫ్రెష్ లీవ్సే దొరుకుతాయి కాబట్టి అక్కడ హ్యాపీగా తినేయచ్చు. అఫ్ కోర్స్ మేము కూడా తినేవాళ్ళం. ఇక్కడ వచ్చిన తర్వాత ఇలా డ్రాప్స్ యూజ్ చేయడం ఇదే ఫస్ట్ టైం నేనైతే. ఎట్లా ఉంటాయో చూడాలి. తులసి డ్రాప్స్తో పాటు త్రిఫల చూర్ణ, అశ్వగంధ కూడా తీసుకున్నాం. నెక్స్ట్ మమ్మాఎర్త్ ప్రొడక్ట్స్ అయితే చాలా తెచ్చుకున్నాం. ఎందుకంటే మేము వచ్చేటప్పుడు కూడా తీసుకుని వచ్చాము, కాకపోతే అవి జస్ట్ అయిపోతూ ఉన్నాయి, మళ్ళీ తీసుకున్నాం. ఎందుకు అంటే మేము యాక్చువల్గా మాకు యుఎస్ సింగపూర్ ప్రొడక్ట్స్ వాడడం ఏం కొత్త కాదు. అవి ఏంటంటే చాలా మైల్డ్గా ఉంటాయి, చాలా స్లోగా ఇదవుతాయి. మమ్మ ఎర్త్ నేను ఎందుకు ఎక్కువ ఇష్టపడుతున్నా అంటే ఈ మధ్యకాలంలో అంటే ఒక 1 ఇయర్ నుంచి ఇవి మీడియంగా ఉంటాయి, మరి హార్డ్గా ఉండవు, మరి మైల్డ్గా ఉండవు. నాకైతే బాగా పనిచేస్తాయి అనిపించినాయి. ఇవైతే మేము వాడేవి. అంటే నేనైతే ఏ సజెషన్స్ ఇవ్వను, ఎందుకంటే ఎవరి స్కిన్కి సంబంధించినవి వాళ్ళకి సెట్ అవుతాయి. ఇది మేము రెగ్యులర్గా వాడేవన్నమాట ఇవన్నీ. లిప్ బామ్ అయితే ఎవరైనా యూస్ చేయొచ్చు, ఇదైతే చాలా బాగుంటుంది కూడా. ఇందులో చాలా ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, పింక్, స్ట్రాబెర్రీ, రోజ్ ఇలా. మేమైతే ఈసారి పింక్ తీసుకున్నాం. ఇంకా ఇవన్నీ నేను చెప్పను దేనికి అని కూడా, ఎందుకు అంటే ఎవరి స్కిన్ టైప్ ప్లస్ ఏజ్ని బట్టి కూడా ఉంటుంది. అందుకనేసి ఇది సజెస్ట్ చేసేది కాదు. అందరూ అనుకుంటారు ఇది దొరుకుతుంది కదా, అలా అస్సలు వాడకండి. ఎవరి స్కిన్ టైప్కి ఏది సెట్ అయితే కనుక అదే యూజ్ చేయాలి. రిజల్ట్ రాలేదు అది ఇది అనుకుంటారు కదా చాలామంది, అస్సలు అలా అయితే ఉండదు. మనం వాడేది వాడే విధంగా వాడితే తప్పకుండా రిజల్ట్ ఉంటుంది. ఈ ఫేస్ స్క్రబ్బర్ కూడా చాలా బాగుంటుంది. అంటే మీకు సెట్ అవుతుందో లేదో అయితే నేనైతే చెప్పలేను కదా. ఇవి మమ్మ ఎర్త్ ప్రొడక్ట్స్. ఫైనల్లీ మాకు ఇక్కడైతే ఒక 2-3 మాత్రమే దొరుకుతాయి అనమాట. దాంట్లోవి ఇక్కడ ఉన్నాయంటే అది కూడా వెబ్సైట్లో, ఇది షాప్స్లో అయితే అస్సలు అవైలబుల్ అయితే ఉండవు. ఫైనల్లీ మాకు అయిపోతున్నాయి అనంగా మొత్తానికి మమ్మ ఎర్త్ ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయి. నాకైతే ఇది ఎక్కువ హ్యాపీగా అనిపించింది. ఎవరైనా వస్తారా, ఎలా తెచ్చుకోవాలి, లేకపోతే వేరే ఇక్కడున్న వాటికి చేంజ్ అవ్వాలా అనుకున్నాను. ఆ ప్రాబ్లం లేకుండా అయితే ఇదైతే నాకు ఎక్కువ హ్యాపీ అనిపించింది మిగతా వాటికన్నా కూడా. ఇవైతే మనకి రెగ్యులర్గా వాడే బేసిక్ మెడిసిన్స్ అనమాట. డాక్టర్ సలహా మేరకు మాత్రం తెచ్చుకున్న మెడిసిన్స్ ఇవి. అంటే హెడేక్ అవి ఎవరికి ఓన్గా కాదు, డాక్టర్ ఇచ్చిన సజెషన్స్ ప్రకారం ఇక్కడ మాకు సెట్ అయ్యే ప్రకారం తెచ్చుకున్న బేసిక్ మెడిసిన్స్ ఇవేవి నేను చూపించట్లేదు. యాక్చువల్గా ఇండియా నుంచి తెచ్చుకున్నాము అని మాత్రం చెప్తున్నాను, ఎందుకంటే ఇవి మెడిసిన్స్ ఎవరికి ఎవరు సజెస్ట్ చేసే కాదు కదా, ఎవరి బాడీకి సంబంధించింది, ముఖ్యంగా అట్మాస్ఫియర్కి సంబంధించింది, అక్కడ ఉన్న వెదర్కి వీలుగా డాక్టర్ చెప్పినట్టు మాత్రమే వాడాలి. కానీ ఇన్ని అవసరం అయితే చూసారా, మనకి ఇండియాలో అయితే ఇలాంటి బేసిక్ మెడిసిన్స్ ఇన్ని అయితే అవసరం ఉండవు. వేరే కంట్రీస్ వెళ్తున్నాం వెళ్తున్నాం అనుకుంటారు, ఇలా యూజ్ చేయాలి. ఇది డాక్టర్ సలహా మేరకు మాత్రమే యూజ్ చేసేవి, ఎవరు ఓన్గా తీసుకున్నవి కాదు అనుకోవచ్చు ఏంటి బేసిక్ మెడిసిన్స్ తెచ్చుకున్నారు అని, డాక్టర్ని అడిగి తెచ్చుకున్నవి ఇవి.
ఇవేంటి అనుకుంటున్నారా? Tongue cleaners. ఆశ్చర్యంగా ఉంది కదా, ఇక్కడ అస్సలు దొరకవు, అస్సలు దొరకనే దొరకవు. మన ఇండియన్ స్టోర్ వెళ్ళినా మనం ఆన్లైన్లో చూసినా అవేంటి ప్లాస్టిక్ టైపు టంగ్ క్లీనర్సే దొరుకుతాయి. ఏమో మరి నేను సర్చ్ చేసిన షాప్స్లో అయితే ఎక్కడ ఎక్కడ దొరకలేదు నాకైతే ఇక్కడ. మేము ఫైనలీ అంటే మేము వచ్చేటప్పుడు కూడా ఇక్కడ ఫస్ట్ మా హస్బెండ్ వచ్చేసి ఉండటం వల్ల ఇక్కడ టంగ్ క్లీనర్స్ లేవు అంటే మేమే తెచ్చుకుని ఉన్నాము, ఆల్రెడీ స్టాక్ ఉంది. కాకపోతే మళ్ళీ ఎక్కడన్నా అవి అయిపోతే ఒకవేళ ఇన్ కేస్ అవసరమైతే ఏంటా అని అనుకుని, ముఖ్యంగా వేరే కంట్రీస్కి వచ్చిన వాళ్ళు ఇండియన్స్ గుర్తుపెట్టుకోవాల్సింది టంగ్ క్లీనర్స్ అక్కడి నుంచే తెచ్చుకోవాలి. అందుకని మేము మళ్ళీ మా దగ్గర ఉన్నా కానీ ఇలా టంగ్ క్లీనర్స్ అయితే తెచ్చుకున్నాం. అంటే ఫన్గా ఉంది కదా అది. వేరే కంట్రీస్ వెళ్ళిన వాళ్ళు ఇంత కేర్ఫుల్గా ఇన్ని తెచ్చుకొని ఇంత ఇంత ఇదిగా చేసుకోవాలనిపించింది కదా. టంగ్ క్లీనర్స్ గురించి మనం ఎప్పుడైనా ఆలోచిస్తామా? ఇక్కడ ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. ఇక్కడ అసలు మనం ఏ షాప్లో సర్చ్ చేసినా, నేను చాలా ఇండియన్ స్టోర్స్లో అడిగాను కూడా, ఆర్డర్ ఇస్తే తెస్తాము తెస్తాము అంటున్నారు కానీ ఎప్పుడు ఎక్కడ తేలేదు. యుఎస్లో అయితే ఈజీగా దొరుకుతుందేమో, కెనడాలో అయితే కనుక మేమున్న ఏరియాలో అయితే అస్సలు అది ఇంపాసిబుల్, దొరికే ఛాన్సే లేదు. అందుకని నాకు ఇవి చూసినా చాలా హ్యాపీగా అనిపించింది టంగ్ క్లీనర్స్. ఇక్కడ సాక్స్లు కూడానా అని అనుకుంటున్నారా? ఇక్కడ సాక్స్లు దొరుకుతాయి. ఇక్కడ ఏ అట్మాస్ఫియర్కి తగ్గట్టు ఆ అట్మాస్ఫియర్ సాక్స్లే అవైలబుల్ ఉంటాయి మనకి షాప్స్లో. మనం అది మనకి పెద్ద ఎఫెక్ట్ ఉంటుందని నేను అనుకోను, కానీ అక్కడ ఉన్న క్వాలిటీ అయితే ఉండవు, చాలా తొందరగా ఖరాబ్ అవుతాయి. ఎందుకో ఇవి కూడా నాకు చాలా వాల్యుబుల్గా అనిపించినాయి, అక్కడి నుంచి తెచ్చుకోవాలా అన్నంతగా ఉంది. కానీ మనకి క్వాలిటీ అయితే ఇక్కడైతే దొరకవు. అలాగే స్లిప్పర్స్ కూడా అక్కడి నుంచి తెప్పించుకున్నాను. ఇవన్నీ నా కోసం తెప్పించుకున్నవి. ఇక్కడ ఉంటాయి కానీ మోడల్స్ వేరేగా ఉంటాయి, కానీ కంఫర్ట్ కూడా ఉండవు. ఇందులో అయితే ఇవైతే కనుక అడిదాసు, ఇవైతే జింజర్లో సో what అంట. యాక్చువల్గా ఇవి కొంచెం ఓల్డ్ మోడలే. అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఈ మోడల్స్ చూశాను నేను. ఇలా ఉండడం, ఫర్ ఎవర్, సో what, ఇంకా ఏవో కొన్ని నేమ్స్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉంటాయి కానీ ఈ కంఫర్ట్ ఉండవు. ఏంటో కొంచెం హీల్ అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే అవి అంత. ఈ కలోంజీ సీడ్స్ ఇవి ఇక్కడ ఎంత కాస్ట్ అంటే అసలు దొరకడమే కష్టం, ప్లస్ టూ మచ్ కాస్ట్. అసలు దీంతో పోలిస్తే దీనికి 6 టైమ్స్ ఎక్స్ట్రా ఉంది. అందుకని ఇవి కూడా తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఏదో అనుకుంటున్నారు దొరికేస్తున్నాయి అన్నీ అనుకుంటున్నారు కదా, దొరుకుతాయి కానీ టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇవి కూడా తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇవి మనకి చాలా లెస్ ప్రైస్. ఇది మనకి ఇక్కడ దీనికి 6 టైమ్స్ ఉంటుంది. ఫైనల్గా ఇండియా నుంచి తెచ్చిన నా కోసం తెప్పించుకున్న ల్యాప్టాప్. యాక్చువల్గా ఇక్కడైతే యాపిల్ ల్యాప్టాప్స్ ఎక్కువ ఉంటాయి, కానీ నాకు ఎందుకో ఆ బ్రాండ్ పెద్దగా నచ్చదు. నాది కూడా ల్యాప్టాప్ డెల్ ఉండింది, అది పాతగా అయిపోయింది, ప్లస్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు అనేసి సరే ఇంకెలాగా ఇండియా వెళ్తున్నారు కదా అనేసి నేనైతే ఈ బ్రాండ్ ల్యాప్టాప్ అయితే తెప్పించుకున్నాను. ఇది నా కోసం తెప్పించుకున్నది అనమాట. ఎందుకో నాకు ఇది ఎక్కువ ఇష్టం HP. మీకు ఎవరికైనా ఇష్టమా HP? నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉంటుంది. నేను స్టార్టింగ్ యూజ్ చేసినప్పుడు ఇదే ఈ హెచ్పిలో నుంచే స్టార్ట్ చేశాను ల్యాప్టాప్లో అయితే, అందుకని నాకైతే ఇది ఎక్కువ ఇష్టం. అందుకని ఇది అక్కడ మేము కొని తెచ్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కూడా దొరుకుతాయి, కానీ ఎందుకో అక్కడి నుంచి తెప్పించుకుంటే నాకు ఎందుకో ఆ ఫీల్ అనిపించింది. చెప్పాలంటే అక్కడికన్నా ఇక్కడే తక్కువకి వస్తుంది ఇవి మాత్రం ప్రైజు, కానీ నాకు ఎందుకో బెంగళూరు నుంచే తెప్పించుకోవాలనిపించి నేనైతే ఈ ల్యాప్టాప్ తెప్పించుకున్నాను. బాగుంది కదా, కొత్తది అనేటప్పటికి ఆ ఫీలే వేరు. నాకు ఇష్టమైన ల్యాప్టాప్ ఇదండి. మేము ఇండియా నుంచి తెచ్చుకున్న పార్సిల్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది నిజంగా. ఇలాంటి వీడియో కూడా నేను తీస్తానా అనిపించింది నిజంగా. ఎందుకు అంటే మాకు ఇండియా నుంచి పంపించే వాళ్ళు ఎవరు లేరు. మేము కూడా మనకేం అవసరం ఉంటాయి, ఇక్కడే అన్నీ దొరుకుతాయి కదా అని అనుకునేదాన్ని నేను. నిజంగా వాళ్ళందరూ మిగతా వీడియోస్లో వాళ్ళు ఇండియా నుంచి బాక్స్ వచ్చింది, ఇండియా నుంచి పార్సిల్ వచ్చింది అన్న బ్లాగ్స్లో చూస్తే నేను అనుకున్నాను అందులో పెద్ద ఏముంది అనిపించింది. నాకు ఇక్కడ వచ్చి 1 year అయిపోతుంది కదా, అసలు ఆ ఇండియా ఐటమ్స్ అనేటప్పటికి నాకు ఒక విధమైన ఫీల్ వచ్చింది. నిజంగా వాళ్ళు చేయడంలో తప్పు లేదు అనిపించింది. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి వాళ్ళు వీడియో చేస్తున్నారు, ఏంటి ఏంటి అని అనుకున్నాను. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళే తెలుస్తుంది. ఇదివరకు అనుకునేదాన్ని అక్కడ కూడా పీపుల్ ఉంటారు కదా, వీళ్ళంతా కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారని. కాదు, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మనకి ఆ గాలి అక్కడి నుంచి ఏమైనా వస్తువు వస్తే ఎంత హ్యాపీ అవుతామని నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా వేరే వాళ్ళని అందుకే ఎవరిని తొందరపడి అనకూడదు అనిపించింది. నిజంగా వాళ్ళకి వాళ్ళ పుట్టింటి నుంచి గట్ట వస్తుంది. అఫ్కోర్స్ ఇది మేము చేసిన షాపింగ్ అనమాట. అది కూడా బెంగళూరు. యాక్చువల్గా అందరికీ తెలుసు మేము ఉండేది హైదరాబాద్ అని. ఇంకా హైదరాబాద్ నుంచి స్వీట్స్, హైదరాబాద్ నుంచి హైదరాబాద్లో షాపింగ్ అయితే ఇంకెంత హ్యాపీనెస్ వచ్చేదో. బెంగళూరు నుంచి అంటే బెంగళూరు మాకు కొత్త ఏం కాదు, మా హస్బెండ్ ఆఫీస్ అక్కడే ఉంటుంది, అంటే మెయిన్ బ్రాంచ్ అక్కడ ఉంటుంది, వర్కింగ్ ఏమో హైదరాబాదు. అందుకని అప్పుడప్పుడు వెళ్ళినా మాకు ఆ స్వీట్స్ ఆ షాపింగ్ ఏం కొత్త కాదు, అసలు ఏం కాదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత 1 ఇయర్ తర్వాత అక్కడి నుంచి రావడం అయితే నాకు చాలా స్పెషల్గా అనిపించింది. నిజంగా ఆ హ్యాపీనెస్ కోసమే ఈ వీడియో చేశాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.